ఈరోజు హెబ్రోను క్యాలెండర్ వాక్య భాగంలో నుండి మనకి ఇవ్వబడిన లేఖన భాగాన్ని ధ్యానించుకుందాం. ప్రియులారా, యోబు గ్రంథము పదకొండవ అధ్యాయంలో పంతొమ్మిదవ వచనాన్ని నేను చదువుతాను. ఎవరి భయము లేకుండా నీవు పండుకొందువు, అనేకులు నీతో విన్నపములు చేసెదరు. ప్రియులారా, ఈ మాట మరి దేవుడు యోబు గురించినటువంటి తన స్నేహితులు చెప్తున్నటువంటి మాట మనం గమనిస్తే ఈ పదకొండవ అధ్యాయం అంతా కూడా దేవుడు గొప్ప అనంతుడైనటువంటి వాడు అని మనం యోబు గ్రంథంలోనే పదకొండో అధ్యాయంలో ఏడవ వచనాన్ని చూస్తాం. ఈ అధ్యాయం అంతా కూడా ఆయన అనంతుడైన దేవుడు. ఈ అధ్యాయంలో యోబు దేవుని గురించి పరిపూర్ణ జ్ఞానము పలుకుతూ ఉంటూ ఉన్నాడు. కాబట్టి ప్రియులారా, మనం గమనిస్తే ఎంతో ఉన్నతుడైనటువంటి దేవుడు, ఆయన పరిపూర్ణుడైనటువంటి దేవుడు అనేటువంటి మాట మనం చూస్తాం. చూడండి, దేవుని వాక్య భాగంలో పదకొండు ఏడు నుంచి తొమ్మిది వచనాలు మనం చూస్తే, దేవుని గూఢాంశములను నీవు తెలుసుకొనగలవా? సర్వశక్తుడగు దేవుని గూర్చి నీకు పరిపూర్ణ జ్ఞానము కలుగునా? ఎనిమిదవ వచనంలో అది ఎంత, అది ఆకాశ వీధి అంత ఉన్నతమైనది. దేవుని యొక్క జ్ఞానం నీవేమి చేయుదు? పాతాళము కంటే లోతుగా ఉన్నది, నీవేమి ఎరుగుదువు? ప్రియులారా, దేవుని యొక్క జ్ఞానము అనంతమైనటువంటి జ్ఞానాన్ని మానవులమైన మనం ఎరగలేనటువంటి అపరిమితమైనటువంటి అధికమైనటువంటిది, దాని వెడల్పు సముద్రము కంటే అధికమైనది. కాబట్టి ప్రియులారా, దేవుడు అనంతుడు అన్నటువంటి విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఇంకా అంతేకాదు, దేవుని గురించి మనము కీర్తన గ్రంథంలో నలభై ఏడు నూట నలభై ఏడు ఐదులో మనం గమనిస్తే ప్రియులారా చూడండి, మన ప్రభువు గొప్పవాడు, ఆయన అధిక శక్తి గలవాడు, ఆయన జ్ఞానమునకు మితిమి లేదు. కనుక మితి లేనటువంటి మితిమి లేనటువంటి గొప్ప దేవుడు మన ప్రభువు. అందుకనే పంతొమ్మిదవ వచనంలో ఎవరి భయము లేకుండా నీవు పండుకొందువు, అనేకులు నీతో విన్నపములు చేసెదరు. కనుక యోబును గురించి అనేకమైన విధాలుగా తన స్నేహితులైన వారు అనేకమైన విధాలుగా మాట్లాడుతూ వచ్చారు. అయినప్పటికీ ఇక్కడ మరి ఒక వ్యక్తి మాట్లాడుతున్నాడు. యోబును యోబు యొక్క కీర్తి ప్రతిష్టలు అతనికి తిరిగి మళ్ళీ వస్తాయి అని జోఫర్ అనేటువంటి వ్యక్తి అభయమిస్తున్నాడు. యోబుతో మాట్లాడుతున్నాడు, చెప్తున్నాడు, ఎవరి భయము లేకుండా నీవు పండుకొందువు, అనేకులు నీతో విన్నపములు చేస్తారు. ఏ మనుషులైతే అనేకమైన విధాలుగా మాట్లాడుతున్నారో యోబును గురించి ఇప్పుడు ఇక్కడ మనం గమనిస్తే జోఫర్ మాట్లాడుతూ యోబు యొక్క కీర్తి ప్రతిష్టతలు అతనికి తిరిగి మళ్ళీ వస్తాయి అని జోఫరు అభయమిస్తున్నాడు, మాట్లాడుతున్నాడు. అనేకులు విన్నపములు చేసెదరు. అవును కదా, చివరికి తన స్నేహితులే యోబు దగ్గరకు వచ్చి యోబును యోబుకు విన్నపములు చేసుకుంటూ వచ్చారు. అదే స్నేహితులు, నీవేదో పాపం చేసి ఉన్నావు, నీకు ఈ దుస్థితి రావటానికి గల కారణం నీవేదో పాపం చేసి ఉన్నావు అని అంటారు. కానీ మౌనంగా ఉన్నాడు యోబు. ఏ విషయంలో కూడా ధైర్యము చెడిపోలేదు, తన నీతిని విడవలేదు, తన యథార్థతను మానలేదు. దేవుని కొరకు ధైర్యంగా కనిపెట్టుచు ఆయన యొక్క యథార్థతను బట్టి చక్కగా నిలవబడగలుగుతూ వచ్చినాడు దేవుని సన్నిధిలో. అందుకనే యోబుని గురించి మొదటి అధ్యాయంలోనే గొప్ప సాక్ష్యమునిచ్చాడు. కాబట్టి యోబు ఎలాంటి వాడో, యోబు ఏ స్థితిలో కూడా దేవుని యొక్క అనంతుడు, దేవుడు అనంతుడని, దేవుడు తన గొప్ప శక్తిని ఎరిగినవాడని, దేవుని యందు భయభక్తులు గలవాడని కూడా మనం చూస్తూ ఉంటాం. అందుకనే ఊజు దేశమునందు యోబు అను ఒక మనుష్యుడుండెను. అతడు యథార్థవంతుడును న్యాయవంతుడునై ఉండి దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించినవాడు. కనుక ప్రియులారా, యోబు తన జీవితంలో చెడుతనమును విసర్జించినటువంటి వాడుగా ఉన్నాడు, న్యాయవంతుడుగా ఉన్నాడు. ప్రియులారా, అంతేకాదు భయభక్తులు కలిగి ఉన్నాడు, చెడుతనమును విసర్జించిన వాడుగా ఉన్నాడు. చూడండి ప్రియులారా, ఎన్ని సుగుణాలు యోబులో ఉన్నాయి. కాబట్టి యోబుకున్నటువంటి ఆ యథార్థత, యోబు న్యాయవంతుడనై యథార్థవంతుడును, అంతేకాదు ప్రియులారా, మరి భయభక్తులు కలిగిన వాడుగా ఉంటూ వచ్చినాడు గనుక పదకొండవ అధ్యాయము పంతొమ్మిదవ వచనంలో జోఫరు ఆ మాట పలుకుతూ ఉన్నాడు. మనం గమనిస్తే ప్రియులారా, అందుకనే ఎవరి భయం లేకుండా నీవు పండుకొందువు, అనేకులు నీతో విన్నపములు చేసెదరు. ఈనాడు ప్రియ సహోదరుడా, ప్రియ సహోదరి, రక్షించబడిన నీవు యోబు వలె యథార్థత కలిగి ఉన్నావా? యోబు వలె భయభక్తులు కలిగి జీవిస్తున్నావా? యోబు వలె నీతి న్యాయం కలిగి నడుచుకుంటున్నావా? ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని మాటలు స్నేహితుల ద్వారా పలికినప్పటికీ స్నేహితులే కాదు, సమాజము ద్వారా ఈనాడు ఎన్నో మాటలు వచ్చినప్పటికీ కృంగిపోతున్నావా నీవు? యోబు వలె దేవుడే నా సమస్తమని దేవుని మీద ఆధారపడి, దేవుడే ఇచ్చెను, దేవుడే తీసుకొనెను, దేవునికే మహిమ కలుగునుగా కానీ పలుకుతూ వచ్చాడు భక్తుడైన యోబు. మరి నీవు నీ కష్ట సమయాల్లో యోబు వలె యథార్థతను కలిగి ఉంటున్నావా? నీ ఇరుకుల ఇబ్బందుల్లో యోబు వలె న్యాయవంతంగా జీవిస్తున్నావా? అనేకమైన నీ భక్తిలో పరీక్ష వచ్చినప్పుడు భయభక్తులు కలిగి నడుచుకుంటున్నావా? సోదరుడా, సహోదరి, ఈనాడు నీవు నేను కూడా అలాగున మనం నడుచుకున్నప్పుడు దేవుడు మనకు కూడా తోడుగా ఉంటాడు. యోబుకు తోడై ఉన్న దేవుడు మనకు కూడా తోడై ఉన్నటువంటి దేవుడుగా ఉన్నాడు. అందుకనే ఆయన నిన్న నేడు నిరంతరము మారని దేవుడుగా ఉన్నాడు. కనుక మార్పు చెందని వాడుగా ఉన్నాడు. కాబట్టి మనం కూడా యోబు వలె యథార్థతను కలిగి, పరిశుద్ధతను కలిగి, దేవుని యందు భయభక్తులు కలిగి, చెడుతనమును విసర్జించిన వారిగా మనం ఉండినప్పుడు ప్రియులరా, ఏ పరిస్థితుల్లో ఉండినప్పటికీ ఎవరి భయము లేకుండా జీవించగలుగుతాం. దానికి కారణం దేవుడు మరిచిపోయేవాడు కాదు. దేవుడు యోబును మరిచిపోలేదు. దేవుడు యోబు యొక్క యథార్థతను చూస్తున్నాడు. దేవుడు దేవుడు యోబు యొక్క న్యాయాన్ని చూస్తున్నాడు. దేవుడు యోబు యొక్క భయభక్తులను చూస్తున్నాడు. దేవుడు యోబు యొక్క నీతి న్యాయములను చూస్తున్నాడు. కాబట్టి ఈ లోకంలో మనుషులు చూడకపోవచ్చు, నీకు సరైనటువంటి మర్యాద ఇవ్వకపోవచ్చు, కానీ ప్రియులారా, దేవుని వైపు చూస్తూ ఉన్న వారికి ఏ మేలు కొదవై ఉండదు. అది మనం యోబు జీవితంలో చూస్తాం. చివరి అధ్యాయంలో ప్రియులారా గమనించి చూసినట్టయితే, కాబట్టి మనం గమనిస్తే పదకొండవ వచనంలో నలభై రెండవ అధ్యాయము, అప్పుడు అతని సహోదరులను అతని అక్క చెల్లెండ్రను అందరును అంతకుముందు అతనికి పరిచయులైన వారును వచ్చి అతనితో కూడా అతని ఇంట అన్నపానములు పుచ్చుకొని యెహోవా అతని మీదికి రప్పించిన సమస్త బాధను గూర్చి ఎంత లేసి దుఃఖములు పొందినను అతని కొరకు దుఃఖించుచు అతని నోదార్చిరి. ఇదియుగాక ఒక్కొక్కడు ఒక వరహాను, ఒక్కొక్కడు బంగారు ఉంగరమును అతనికి తెచ్చి ఇచ్చెను. పన్నెండవ వచనం. ప్రియులారా చూశారా, మనం గమనిస్తే నీకు విన్నపములు చేసుకుంటారని చెప్పారు పంతొమ్మిదవ వచనంలో. అలాగే అందరూ వచ్చినారు. పన్నెండవ వచనంలో మనం గమనిస్తే యెహోవా యోబును మొదట ఆశీర్వదించినంత కంటే మరి అధికముగా ఆశీర్వదించెను. అతనికి ప్రియులారా దేవుడు సమస్తాన్ని ఇచ్చినటువంటి దేవుడుగా ఉన్నాడు. కాబట్టి దేవుని ఎంత గొప్పవాడో, దేవుడు ఎంత అధిక శక్తిమంతుడో, ఆయన ఎంత అనంతమైనటువంటి జ్ఞానము కలిగిన వాడో మనము గ్రహించి తగిన కాలము వరకు మనము నిబ్బరం కలిగి ధైర్యముగా ఉండినప్పుడు తగిన ఫలమును మనము మనకు దేవుడు ఇచ్చేవాడుగా ఉన్నాడు. ఆయన అన్యాయస్తుడు కాదు. అందుకనే జోఫరు యోబును గురించి చెబుతూ, ఎవరి భయము లేకుండా నీవు పండుకొందువు, అనేకులు నీతో విన్నపములు చేసెదరు. చివరికి నలభై రెండవ అధ్యాయం పదకొండులో అందరూ తిరిగి వచ్చారు. అంతేకాదు ప్రియులారా, రెండంతల ఆశీర్వాదాన్ని దేవుడు యో యోబుకు ఇచ్చినటువంటి వాడుగా ఉన్నాడు. కాబట్టి దేవుడు చూస్తున్నవాడుగా ఉన్నాడు. దేవుడికి అసాధ్యమైనది ఏది లేదు. కనుక నీవు నీ జీవితంలో యోబుకు కలిగినటువంటి శ్రమలు కలిగినప్పటికీ కృంగిపోకూడదు. ఈ నూతన సంవత్సరంలో నూతన అనుభవం కలిగి ముందుకు సాగిపోవాలి ప్రియులారా. అందుకనే దేవుని వాక్య భాగములో మనం గమనించినట్లయితే, ఇదిగో యేసు సమస్తమును నూతనమైనవిగా చేయుచున్నాడని సార్వత్రిక సంఘ వాగ్దానములో మొదటి భాగాన్ని దేవుడు మనకిచ్చినాడు. కాబట్టి ప్రియులారా, ఆయన నూతనమైనవిగా చేసేవాడు. ప్రకటన గ్రంథం ఇరవై ఒకటి ఐదవ వచనంలో ప్రియులారా, కనుక ఆయన చూడండి, సమస్తం నూతనమైనవిగా చేశాడు యోబు జీవితంలో. సమస్తం కోల్పోయినప్పటికీ తిరిగి సమస్తాన్ని దయచేసిన దేవుడుగా ఉన్నాడు. కాబట్టి ప్రియ సోదరుడా, ప్రియ సహోదరి, దేని గురించి కూడా భయపడకుండా ధైర్యంగా యథార్థత కలిగి దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించి దేవుని కొరకు జీవించు. దేవుని కొరకు నమ్మకంగా యథార్థంగా నువ్వు ఉండినప్పుడు దేవుడు నిన్ను కూడా మర్చిపోడు. తగిన సమయంలో దేవుడు నిన్ను హెచ్చిస్తాడు. దేవుడు నిన్ను ఉన్నతమైన స్థానంలోనికి తెస్తాడు. ఆయన నిన్ను తలగా ఉంచుతాడు కానీ తోకగా ఉంచనే ఉంచడు. కాబట్టి ప్రియ సోదరులారా, ఈనాడు నీవు నేను కూడా యోబు వలె యథార్థతను కలిగి జీవించాలని దేవుడు కోరుతున్నాడు. భయభక్తులు కలిగి నడుచుకోవాలని దేవుడు కోరుతున్నాడు. చెడుతనమును విసర్జించి బ్రతకాలని దేవుడు తెలియజేస్తున్నాడు. కాబట్టి నీవు నేను మనందరము కూడా దేవుని కొరకు నమ్మకమైన వారుగా ఉండునట్లు దేవుడు మనలందరినీ సిద్ధపరచబడునుగాక. ప్రార్థన చేసుకుంటాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడు అయిన దేవానికి స్తోత్రములు. నీ అపారమైన ప్రేమను బట్టి నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నా ప్రభా. ప్రార్థించమని కోరిన నీ ప్రియులున్నారు ప్రభా. ఫ్యామిలీ సమస్యల కొరకు ప్రార్థించమని కోరినాడు బ్రదర్. వారి అవసరతలు అక్కలు తీర్చండి. వారి వ్యక్తిగత నాయన ప్రతి అవసరతను అక్కను ఆత్మీయంగా అన్ని విషయాలలో మీరే తోడై ఉండి నడిపించి ప్రతి సమస్యను నుండి విడుదల కలుగు చేయమని ప్రార్థిస్తున్నాం. అలాగే పాల్ రక్షణ మారు మనసు కొరకు ప్రార్థిస్తున్నాం ప్రభా. అయ్యా కనికరించు, దయ చూపించు, సహాయం చేయి. అలాగే ప్రభా మరి టెన్త్ క్లాస్ చదువుతున్నటువంటి నైనా మరి నవీన్ కుమార్ కొరకు ప్రార్థిస్తున్నాం, తోడుగా ఉండి సహాయం చేయి. అలాగే ప్రభా మరి భారతాపురంలో నాయనా తండ్రి కోటమ్మ గారికి ప్రార్థిస్తున్నాం. ఆ బిడ్డ కూడా కొంత అనారోగ్యంతో బాధపడుతుంటుండగా సంపూర్ణమైన ఆరోగ్యం దయచేసి మీరే కృప దయచేయమని ప్రార్థిస్తున్నాం. దేవా కనికరించు, దయచూపించు. ఈ విధంగా అనారోగ్యంతో ఉన్నటువంటి సహోదరుడు మునియా బ్రదర్ కొరకు ప్రార్థిస్తున్నాం. భారతాపురం మంచి ఆరోగ్యం దయచేయండి. సహోదరుడు నాయన రవి బ్రదర్ కొరకు ప్రార్థిస్తున్నాం. తను కూడా అనారోగ్యంతో ఉంటుండగా స్వస్థత దయచేయండి, సంపూర్ణమైన ఆరోగ్యం దయచేయమని ప్రార్థించమని కోరి ఉంటుండగా ప్రభువా సహాయం చేయి, కనికరించి దయ చూపించమని కోరుకుంటూ నీ ప్రియకుమారుడు మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో యథార్థవంతులంగా, పరిశుద్ధులంగా, నీ యొక్క రాకడ కొరకు ఎదురు చూసే బిడ్డలముగా, నాయన నీతి న్యాయములు కలిగి నడుచుకునే వారంగా, రెండంతల ఆశీర్వాదం పొందుకునే బిడ్డలుగా ఈ బిడ్డలందరి కొరకు ప్రార్థిస్తూ ఉంటున్నాను. క్రీస్తు యేసు మహిమలో మీ ప్రతి అవసరతను తీర్చమని యేసుక్రీస్తు ప్రభువారి సర్వశక్తి కలిగిన నామం పేరిట ప్రార్థించి స్తుతించి అతి వినయముతో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రైజ్ the lord.